తన దగ్గర ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి ఖడ్గంతో ఒక్క పోటు పొడిచాడు. అది కూడా అదే సమయంలో పంజా విసిరింది. అంతే, ఇద్దరూ ఒకేసారి నేలకు పడిపోయారు. ఇద్దరూ ప్రాణాలు విడిచారు. ఆ పంజా దెబ్బకి రాజుగారు పడిపోయాడు, ఈ కత్తి దెబ్బకి సింహము పడిపోయింది. చూస్తూ ఉన్న సైనికులు హాహాకారాలు చేశారు. క్షణాల మీద ఈ దుర్వార్త రాజధానికి వెళ్ళిపోయింది. అంతఃపురంలో ఉండే వాళ్ళంతా బావురుమని ఏడిచారు. వెంటనే మంత్రులు, పురోహితులు హుటాహుటిగా అడవికి వచ్చారు. వశిష్ఠ మహర్షి యొక్క ఆజ్ఞ మేరకు అక్కడే అంత్యక్రియలు జరిపేశారు. అందరూ స్నానాధికాలు పూర్తి చేసుకొని దిగులుగా రాజధానికి వచ్చారు. సరే, ఇంకా సింహాసనం ఖాళీగా ఉండకూడదు కదా, అందువల్ల పట్టమహిషి కొడుకు, పెద్ద కొడుకు అయినటువంటి సుదర్శనుడిని రాజుగా చేయాలని సమాలోచనలు చేసి అందరూ కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. మరొక వైపు ఈ అల్లుడి యొక్క మరణ వార్త తెలిసి రెండో భార్య అయినటువంటి లీలావతున్నే ఆమె తండ్రి యుధాజిత్తు ఉజ్జయిని నగరం నుంచి సైన్యంతో హుటాహుటిగా అయోధ్య నగరానికి వచ్చేశాడు. వచ్చి శత్రుజిత్తుకి మనవడికి బాసటగా నిలబడ్డాడు. ఇటువైపు సుదర్శనుడికి అండగా నిలబడటం కోసం మనోరమ తండ్రి ఉన్నాడే శూరసేనుడు ఆయన పేరు, కళింగ దేశాన్ని పరిపాలించే రాజు, ఆయన కూడా ససైన్యంగా బయలుదేరి వచ్చేశాడు. మనవాళ్ళిద్దరికీ తాతలు అండదండగా సైన్య సమేతంగా వచ్చారు రెండు దేశాల నుంచి. మళ్లీ ముఖ్యులైనటువంటి మంత్రి పురోహితులందరినీ సమావేశపరిచారు. మళ్లీ చర్చ పెట్టారు. వాస్తవానికి ఇక్ష్వాకు వంశంలో ఒక ఆచారం ఉంది, జ్యేష్ఠుడే రాజు కావాలి అని. జ్యేష్ఠుడు అందులో పట్టమహిషి యొక్క కొడుకు కాబట్టి నా మనవడైనటువంటి సుదర్శనుడికే పట్టాభిషేకం జరగాలని శూరసేనుడు అన్నాడు. శత్రుజిత్ అన్నాడు, గుణాలను బట్టి, సమర్థతను బట్టి, పరాక్రమాన్ని బట్టి అర్హుడైనటువంటి నా మనవడు ఈ శత్రుజిత్తుకే పట్టం కట్టాలని ఆయన మొండిగా అడ్డం తిరిగాడు. ఇలా వివాదం చెలరేగింది. తీర్చేవాడు లేడు. మంత్రులు ఎటూ మాట్లాడలేకపోతున్నారు. యథాజిత్తుకు సహనం పోయింది.
మంత్రులందరినీ తిట్టిపోశాడు. మీరంతా వట్టి స్వార్థపరులు. ఈ చేతగాని దద్దమ్మ సుదర్శనుణ్ణి రాజుగా కూర్చోబెట్టి బాగా ధనం భోంచేద్దాం అనుకున్నారా? బలవంతుడు సమర్థుడు కనుక మా శత్రుజిత్తు రాజు గనకైతే మీ ఆటలు సాగవని మీ భయం. ఇదిగో మీ అందరికీ ఇదేనా హెచ్చరిక. అన్ని అర్హతలు ఉన్న శత్రుజిత్తుని కాదని పెద్దవాడని ఈ సుదర్శనుడికి పట్టం కట్టారో జాగ్రత్త. నూనం యుద్ధం కరిష్యామి తస్మిన్ ఖడ్గస్య మేదిని ధారయా చద్విధా భూయాత్ యుష్మాకం తత్ర కా కథ. మహాసంగ్రామం జరుగుతుంది, జాగ్రత్త. నా ఖడ్గధారలతోటి భూగోళాన్ని చీల్చి రెండు ముక్కలు చేస్తాను. మీకు దిక్కున్న చోట చెప్పుకుందరు గాని మీరెంత, మీ బలమెంత అని శత్రుజిత్తు లేచాడు. అయితే శూరసేనుడు అలాంటి వీరంగం చేయలేదు. మనోమత ఆ మనోరమ యొక్క తండ్రి గారు శాంతంగా నెమ్మదిగా మాట్లాడాడు. ఓ మహానుభావులారా, ఈ సుదర్శన శత్రుజిత్తులు ఇద్దరూ సమర్థులే. ఇద్దరికీ సమానమైన ప్రజ్ఞ ఉంది, తేడా ఏం లేదు. కాకపోతే శాస్త్ర ప్రకారం పట్టమహిషి పుత్రుడు పెద్దవాడు సింహాసనానికి అర్హుడు కాబట్టి సుదర్శనుడికి పట్టం కట్టమని నేను సవినయంగా కోరుతున్నాను అని అన్నాడు శూరసేనుడు. సామంతులున్నారు, ఇక ఎప్పుడు తగలబడుకుంటుంటారు వాళ్ళు. అందరూ రాజధానికి చేరుకున్నారు. ఈ గొడవలో అరాచకం కనుక ఏర్పడితే రాజధానిని కొల్లగొడదామని శృంగిబేరం నుంచి బోయవాళ్లంతా వచ్చేశారు. అలాగే చుట్టుపక్కల దేశాల నుంచి దొంగలు గుంపులు గుంపులుగా వచ్చారు. అవకాశం కోసం ఉంటారు. అదే గోతి దగ్గర నక్క అని మనం సామెత చెబుతూ ఉంటాం. ఇక సేనలన్నింటినీ మోహరించి యుధాజిత్తు ధనుర్ధారి అయి నిలబడ్డాడు. శూరసేనుడు కూడా క్షాత్రధర్మాన్ని పాటిస్తూ తన సేనా సమూహంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. పరస్పరం బాణస్సు వృష్టి కురిపించారు ఇద్దరు కూడా. రథ గజ తురగ సైన్యాలు కలబడ్డాయి. తుముల యుద్ధం జరిగింది. ఘోరమైన సంగ్రామం జరిగింది. శూరసేన యుధాజిత్తుల యొక్క సంగ్రామం అరివీర భయంకరంగా సాగుతున్నది.
యుధాజిత్తు పది బాణాలను ఒకేసారి సంధించి విడిచిపెట్టాడు. శూరసేనుడు దారుణంగా నిహతుడైపోయాడు. రథం నుంచి నేలకు ఒరిగి పడిపోయినాడు. సైన్యం కకావికలపోయింది. ఎటువాళ్ళటే పారిపోయారు. ఈ వార్త అంతఃపురంలో ఉన్న మనోరమకు తెలిసింది. తండ్రి మరణ వార్త. వలవల ఏడ్చింది. క్షణంలో తేరుకుంది. అదే తెలివితేటలంటే. ఏమిటి భవిష్యత్తు అని ఆలోచించేసరికి భయం పుట్టింది ఆమెకి. రాజ్యలోభంతో ఈ యుధాజిత్తు తన యొక్క తండ్రిని చంపినట్లే తన కొడుకు సుదర్శనుని కూడా పొట్టన పెట్టుకుంటాడనిపించింది. ఏం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? భర్త ఏమో మరణించాడు, తండ్రి మరణించాడు, కొడుకా పిల్లవాడు, ఏం చేయడానికి తోచటలా. ఈ రాజ్యలోభం ఎంత పాపిష్టిదో కదా, ఎన్ని దారుణాలైనా చేయిస్తుంది, ఎంతటి పాపానికైనా ఒడిగట్టేటట్టు చేస్తుంది. ఛీ ఛీ, తల్లి తండ్రి సోదరులు గురువులు స్వజనులు బంధువులు ఎవరినైనా చంపేస్తుంది. రాజ్యకాంక్ష లాంటిది అనుకుంది. ధర్మాన్ని తుంగలో తొక్కిస్తుంది. నా సోదరి అది లీలావతి ఇప్పటిదాకా నాతో స్నేహంగానే ఉంది, కానీ సవతమాశ్చర్యం ఉంటుంది ఆమెకి. కానీ ఆవిడకి కూడా ఇప్పుడు ఈ వైరము అనేటువంటి వ్యాధి సోకి ఉంటుంది. నా పుత్రుడి పట్ల దయావతిగా ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఇవన్నీ అనుకుంటుంది తన మనోరమ. ఈ యుధాజిత్తు రణరంగం నుంచి నగరానికి వచ్చాడంటే ఇక నేను పారిపోవడానికి కూడా అవకాశం ఉండదు. నన్ను నా కొడుకుని పట్టి బంధించి కారాగారంలో పడేస్తాడు. ఈ ఇక్ష్వాకు వంశంలోనే వెనకటికి ఒక రాణి తన సవతికి గర్భ విచ్ఛేదం కోరి విషం ఇచ్చిందని అంటారు. అదే సగర యొక్క చరిత్ర. అదృష్టవశాత్తు ఆవిడ బతికి బట్టగట్టింది. పుట్టినటువంటి కొడుకు ఆ గరళంతో ముద్దతో పుట్టాడు కాబట్టి సగరుడు అయ్యాడు. గరము అంటే విషం, సా గరుడు అంటే విషంతో పుట్టినటువంటి వాడు. ఆ కైకేయి కూడా రాముణ్ణి అడవులకు పంపించింది కదా మా వంశంలో. ఆ జ్యేష్ఠుడి యొక్క విరహాన్ని భరించలేకే కదా దశరథ మహారాజు అప్పుడు ప్రాణాలు విడిచిపెట్టాడు. ఇవన్నీ అనుకుంటుంది. దీన్ని బట్టి మనం ఇది రామాయణ గాథ తర్వాత ఈ కథ జరిగింది అని నిర్ణయానికి రావాలి.
ఎంత దురదృష్టం నాది, ఇటువంటి కష్టాల నుంచి గట్టెక్కించే సోదరుడు ఒక్కడైనా లేకపోయాడే నాకు. అన్నదమ్ములు లేరు ఆమెకి. ఇప్పుడు బాధపడుతోంది. నేను త్వరగా కదలాలి, నన్ను నా పుత్రుణ్ణి రక్షించుకోవాలి. మనోరమ ఇలా ఒక నిర్ణయానికి వచ్చింది. మంత్రి ఉన్నాడు విదలుడు అని, విశ్వాసపాత్రుడు. అతన్ని పిలిచింది. అతడు కార్యసాధనలో నిపుణుడే, ఆత్మాభిమానం ఉన్నవాడు. కాకపోతే ఆడంగి. మనోరమకి అత్యంత విశ్వాసపాత్రుడు. ఇప్పటి పరిస్థితుల్లో ఏం చేయాలో సలహా చెప్పమని అడిగింది. వెంటనే ఆ విదలుడు, అవునమ్మా, ఇప్పుడు నువ్వింకా ఇక్కడ ఉండటం ఏమాత్రం క్షేమం కాదు, పారిపోదాం పద, నేను కూడా వస్తాను నీకు తోడు. అడవుల్లోకి పోయి అక్కడ నుంచి వారణాసి చేరుకుందాం. అక్కడ సుబాహుడు అని మా మేనమామ ఉన్నాడు, గొప్ప శ్రీమంతుడు, బలవంతుడు, అతడి రక్షణలో ఉందాం అని చెప్పాడు విదలుడు. యుధాజిత్తును దర్శించడానికి జనమంతా కోలాహలంగా ఉన్నారు ఈ సమయంలో, కనుక మనల్ని ఎవరు పట్టించుకోరు, మనం వెళ్ళిపోదాం అన్నారు. ఈ ఆలోచనతో మహారాణి సమ్మతించింది. లీలావతి దగ్గరికి వెళ్ళింది. చెల్లి, రణరంగంలో మా నాన్నగారు ప్రాణాలు కోల్పోయినాడు, ఆయన్ని ఒక్కసారి చూసి వస్తాను అని చెప్పి ఆ విదలుడిని ఆ పిల్లవాడిని వెంట పెట్టుకొని రథమెక్కి బయలుదేరింది. యుద్ధరంగంలో ఆ తండ్రి యొక్క మృతదేహాన్ని చూసింది, విలపించింది కాసేపు. ఆ విదలుడు ఓదార్చాడు. వెంటనే ఆమె తండ్రి శరీరానికి అగ్ని సంస్కారం జరిపించింది. వెంటనే బయలుదేరారు. రెండు రోజులు ప్రయాణం, గంగా తీరం చేరుకున్నారు. అక్కడ ఆటవికులు వీళ్ళని అటకాయించారు. వీళ్ళ సొమ్ములన్నీ దోచుకున్నారు, రథం కూడా లాక్కున్నారు. ఇక కొడుకును చంకనెత్తుకొని ఆ వెంట వచ్చినటువంటి సైరంధ్రిని చేయి పట్టుకొని ఆ విదలుణ్ణి వెంట పెట్టుకుని ఓ చిన్న తెప్పెక్కి ఆ గంగానది దాటింది. ఆ ముగ్గురు కూడా త్రికూట పర్వతానికి చేరుకున్నారు. అక్కడ భరద్వాజుడి యొక్క ఆశ్రమం ఉందని తెలిసింది. ఆనాడు రామాయణంలో కూడా ఈ భరద్వాజ మహర్షి ఉన్నాడు. భరద్వాజ విందు అని పెద్ద అద్భుతమైన ఘట్టం ఉంది. భరతుడు వెళ్ళాడు, రాముడు వెళ్ళాడు. అటువంటి భరద్వాజ మహర్షి. వీళ్ళు త్వర త్వరగా ఆశ్రమంలోకి వెళ్ళారు.
అక్కడ తపస్సు చేసుకునే వాళ్ళందరినీ చూసేసరికి ఆ మనోరమకి ధైర్యం వచ్చింది. వెంటనే అక్కడున్న అందరికీ పాదాభివందనం చేసింది. భరద్వాజుడు, అమ్మా ఎవరు నువ్వు? కష్టాల పాలైనట్టు ఇలా వచ్చినట్టున్నావు. నువ్వు దేవతవా? పసిబిడ్డతో వచ్చావు. రాజ్యం కోల్పోయిన ఏ మహారాజుకో ఇల్లాలి అనిపిస్తోంది. ఏమిటమ్మా నీ వృత్తాంతం చెప్పు అన్నాడు. ఇలా ఆదరపూర్వకమైనటువంటి ఆ పలకరింపుకి మనోరమ దుఃఖం కట్టలు తెంచుకుంది. వెక్కి వెక్కి ఏడ్చింది. కాసేపటికి ఊపిరి తిప్పుకుంది. వెంటనే తన ప్రక్కనే ఉన్న విదలుడు వైపు చూసింది. ఆ విదలుడు భరద్వాజ మహర్షికి ఉన్న విషయమంతా చెప్పాడు. ఓ మహర్షి, మా అమ్మగారిని మీరే కాపాడాలి. ఆర్తస్య రక్షణే పుణ్యం యజ్ఞాధికముదాకృతం భయత్రస్తన్యాస్ భయత్రస్థస్య భయత్రస్తస్య దీనస్య విశేష ఫలదం స్మృతం. ఓ మహానుభావ, ఆర్తులని, భయంగా ఉన్నటువంటి వాళ్ళని రక్షిస్తే యజ్ఞం చేసిన దానికంటే ఎక్కువగా పుణ్యం వస్తుందని తమ వంటి పెద్దలు చెప్తే విన్నాను. ఓ మహర్షి, శరణు శరణు అని కాళ్ల మీద పడ్డాడు. అప్పుడు భరద్వాజ మహర్షి వాళ్ళని ఆశ్వాసనపరిచి, ఓ చిట్టి తల్లి, నువ్వు నిర్భయంగా ఉండమ్మా. ఇక్కడ నీకు ఏ ఇబ్బంది కలగదు, ఏ దుఃఖము ఉండదు. కొడుకును శ్రద్ధగా పెంచి పెద్దవాణ్ణి చేయి, అతడు తప్పకుండా మహారాజు అవుతాడు అని భరద్వాజ మహర్షి ఆశీర్వదించాడు. వాళ్ళ కోసం ఒక పర్ణశాలను చూపించాడు. ముగ్గురు అందులో తలదాచుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉన్నారు. ఇక్కడ అయోధ్యలోకి వెళదాం, కెమెరా అటు తిప్పుదాం. జనమేజయ మహారాజా, వ్యాసమహర్షి చెప్తున్నాడు, యుధాజిత్తు యుద్ధరంగం నుంచి విజయగర్వంతో అయోధ్య నగరానికి వెళ్ళాడు. సుదర్శనను కూడా చంపేసి తన మనవడి యొక్క పాలనని అకంటకం చేయాలనుకున్నాడు. మనోరమ కోసం అంతఃపురం అంతా వెతికించాడు, ఎక్కడా కనపడలేదు. నగరమంతా వెతకండి, ఎక్కడ ఉన్నా ఆ తల్లి కొడుకులను పట్టి బంధించి తేండి అని భటులకు ఆజ్ఞాపించాడు. ఒక శుభముహూర్తంలో తన మనవడైనటువంటి శత్రుజిత్తుకి అద్భుతంగా పట్టాభిషేకం జరిపించాడు. రాజ్యమంతా ఉత్సవాలు ప్రకటించాడు. అందరికీ పెద్ద ఎత్తున కానుకలు పంచిపెట్టాడు. అందరూ సంతోషపడ్డారు. కొత్త రాజు శత్రుజిత్తుకి జై జై అన్నారు. ఎవరైనా కుడిమిస్తే పండగే, ఇది పరిస్థితి. కొందరు సజ్జనులున్నారు ఆ రాజ్యంలో. వాళ్ళు మాత్రం బయట కనుక ఏడిస్తే వాళ్ళ తలకాయలు ఎక్కడ ఎగిరిపోతాయోనని ఇళ్లల్లో నిశ్శబ్దంగా ఏడ్చారు.
యోగ్యుడు పాపం ఆ సుదర్శనుడు ఏమైపోయినాడో, మహాసాధ్వి ఆ మనోరమ ఏమైపోయిందో, ఆ శూరసేనుని అన్యాయంగా చంపేశాడు యుధాజిత్తు అని వాళ్ళు లోపలే కుమిలిపోయినారు మంచివాళ్లంతా. యుధాజిత్తు కొంతకాలం పాటు అయోధ్యలోనే ఉన్నాడు. మనవడి పాలన సరిగ్గా సాగటానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేశాడు. ఇక ఉజ్జయినికి చేరుకున్నాడు. మనోరమ సుదర్శనుడి యొక్క సుదర్శనుడు ఆ భరద్వాజుడి ఆశ్రమంలో ఉన్నారని చారుల వల్ల సమాచారం తెలిసింది ఈ యుధాజిత్తుకి. శత్రుశేషం రుణశేషం ఉండకూడదని కదా పెద్దలు చెప్పేది. వెంటనే ఆశ్రమంలోనే వాళ్ళని కడతేరుస్తానని సైన్యాన్ని వెంట పెట్టుకుని బయలుదేరాడు. ఆ దగ్గరలోనే శృంగిబేరపురానికి అధిపతి దుర్ధర్షుడు అనేటువంటి వాడున్నాడు, కోయలరాజు. ఆ రోజుల్లో గుహుడున్నాడు కదా, రాముడి యొక్క మిత్రుడు. భరద్వాజ ఆశ్రమానికి ఈ శృంగిబేరపురం దగ్గరలోనే ఉంది. యుధాజిత్తు ససైన్యంగా వచ్చి ఆ శృంగిబేరపురంలో విడిది చేశాడనేటువంటి వార్త మునిబాలకలు వచ్చి మనోరమకు చెప్పారు. ఈమె గుండె ఒక్కసారిగా ఆగి మళ్ళా కొట్టుకోవడం మొదలుపెట్టింది. వెంటనే గడగడ వణికిపోతూ భరద్వాజ మహర్షి దగ్గరికి పరిగెత్తుతూ వెళ్ళింది. స్వామి, ఏమిటి నాకు దిక్కు? ఓ మహానుభావ, ఓ మహర్షి, ఈ యుధాజిత్తు ఇక్కడి నుంచి తక్షణమే వెళ్ళిపోయేటట్లుగా మీరే చూడాలి. నేను అలనాడు సీతాదేవిలాగా నీ ఆశ్రమంలో కొడుకుని పెట్టుకుని క్షేమంగా ఉంటాను అన్నది. భరద్వాజుడు అంగీకరించాడు. హుటాహుటిగా యుధాజిత్తు దగ్గరికి వెళ్ళాడు ఆ మహర్షి. ఎందుకంటే
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.